Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారి. తమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, వినాయక చవితి రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి? మామూలుగా అయితే మండపాల్లో అయితే ఎక్కువగా మనం సాయంకాల సమయంలోనే పూజలు అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మరి ఇంట్లో చేసుకునే వాళ్ళు ఉదయం ఏ సమయం వరకు మనం ఈ పూజలన్నీ ముగించుకోవచ్చు? స్వామివారికి ఎటువంటి నైవేద్యాలు నివేదన చేయొచ్చు? ఇరవై ఒక్క పత్రులతో పూజ అంటుంటారు. ఖచ్చితంగా ఇరవై ఒక్క పత్రి ఉంటేనే ఆ పూజ ఫలితం ఉంటుందా? ఇలాంటి విషయాలన్నీ కూడా వివరించండి.
తప్పకుండా నాన్న. వినాయక చవితి అనగానే అందరూ కలిసి సరదాగా చేసుకునే పండగ ఈ వినాయక చవితి. కానీ పూర్వం మనకి వినాయకుడికి పూజ ఆరాధన అంటే ఏంటంటే గణపతి పూజ తెల్లవారుజామునే చేస్తాం. తెల్లవారుజామునే నాలుగు గంటలకి ప్రారంభం చేసి అక్కడి నుంచి మొదలు పెడతాం పూజ. అయితే కొంతకాలం నుంచి ఏమైందంటే ఈ గణపతి ఆరాధన అనేది మండపాల్లో పెట్టడము, అందరూ కలిసి చేసుకుందాం అని చెప్పేసి అనడము, ఇలా అందరూ కలిపి కలిసి చేసుకుంటే బాగుంటుంది అనడం, ఇదేదో నిజంగానే బాగుంది, అందరూ సరదాగా ఎక్కడెక్కడి నుంచో అందరూ కలిసి వచ్చి మాట్లాడుకుని అందరూ వినాయకుడిని చూడడం, అన్ని వీధుల్లో అందంగా అలంకరించడం అని చెప్పేసి ఈ పండగ వేడుకగా చాలా ఏళ్ళ నుంచి మొదలు మొదలైంది.
అవును,
ఇంకా అది అలా మొదలుపెట్టినప్పుడు పూజ ఈ టైంకి ఆ టైం అని లేదు మండపాలు చేసే పూజలకి. ఇంట్లో పూజ మాత్రం ప్రాతకాలంలో చాలా విశేషం.
ఓకే,
ఇంట్లో చేసే పూజ ప్రాతకాలమే చేసుకుంటే ఇంకా చాలా చాలా విశేషం. ప్రాతకాలం అంటే సుమారుగా ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు చేసుకుంటే, ఎందుకంటే ఆ వండ మొత్తము స్వామివారికి నైవేద్యాలన్నీ వండాలి.
సుమారుగా సమయం? అవును,
చాలామందికి ఏంటంటే కొన్ని ఆచారాలు ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే తొమ్మిది రకాల నైవేద్యాలు ఉంటాయి, కొంతమందికి ఇరవై ఒక్క నైవే నైవేద్యాలు ఉంటాయి. కొంతమంది మామూలుగా ఒక స్వీటు చేసుకుని ఒక హాట్ ఏదైనా చేసి పెట్టేస్తారు, ఒక పులిహోర, పరమాణం, ఉండ్రాళ్ళు పెడతారు.
పులిహోర, ఉండ్రాళ్ళు.
అయితే ముఖ్యంగా మొట్టమొదటిగా పెట్టాల్సింది కొబ్బరికాయ, అరటిపళ్ళు, పానకము, బెల్లము, తర్వాత ఉండ్రాళ్ళు. ఇవి ఫస్ట్ ప్రసాదం పెట్టవలసినవి. మిగతావి ఎన్ని పెట్టినా ముందు ఇవి ఇవి ఆయన చూసే చూసేది.
ఓకే
నా బెల్ ఇక్కడ బెల్లం పెట్టారో లేదో చూస్తారు.
ఓకే
తర్వాత అరటిపళ్ళు, కొబ్బరికాయ, పానకము, వడపప్పు, ఉండ్రాళ్ళు, ఇవి కంపల్సరీ ఉండాలి. ఇవి తర్వాత మీది ఇష్టం, ఇంకేమైనా పెట్ట పులిహోర పెట్టచ్చు, దద్దోజనం పెట్టచ్చు, ఇంకా ఏవైనా పెట్టచ్చు. ఇవి ఇంపార్టెంట్, ఇవి పెట్టాలి.
ఓకే,
తర్వాత చాలా రోజులు చాలాసార్లు ఏంటంటే లడ్డు చేసి పెడతారు నైవేద్యం.
అవును,
అది పెడితే చాలా ప్రసిద్ధిగా అందరూ చాలామంది లడ్డు గణపతి అని అంటుంటారు. సో ఇప్పుడు లడ్డు విశేషంగా అందరూ అలా చేస్తారు, లడ్డూలు కూడా చేసి నైవేద్యం పెట్టచ్చు.
ఓకే,
అయితే మన ఇంట్లో మాత్రం ఉండ్రాళ్ళు ఖచ్చితంగా చేసి పెట్టాలి.
లడ్డు చేయగలిగితే లడ్డూలు చేసుకోవచ్చు, లేకపోతే ఉండ్రాళ్ళు ఖచ్చితంగా ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టాలి.
ఇరవై ఒకటి పెట్టాల్సిందేనమ్మా సంఖ్య?
ఇరవై ఒకటి పెట్టాలి సంఖ్య. ఇరవై ఒకటి అనేది ఏంటంటే మూడో మూడో మూడు కింద వస్తుంది. మూడు అంటే మనకు కావాల్సింది ఏంటంటే ఎప్పుడూ కొన త్రిగుణం, అంటే ఎప్పుడూ ఆలోచన, బుద్ధి, జ్ఞానం కావాల్సింది భగవంతుడి దగ్గర నుంచి.
అవును.
ఈ మూడు కొన స్వచ్ఛంగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటాం. అలాగే ఏది చేసినా త్రీ అని చెప్తాం, మూడు అంటాం.
అవును.
ఈ మూడు అనేది ఏంటంటే భగవంతుడు ఒక సంఖ్య అనమాట. అది త్రిశక్తి అంటాం ఈ మూడుని.
ఓకే,
సో అమ్మవారి స్వరూపము, తర్వాత అయ్యవారి స్వరూపం, గణపతి, ఈ మూడు కలిగి ఉంటాం. అందుకని ఇరవై ఒకటి అందు అందుకే ఇరవై ఒక్క పత్తులతో పూజ చేస్తాం.
అవును.
ఆయనకి ఇరవై ఒక్క ఉండ్రాలు నైవేద్యం పెడతాం.
ఓకే.
ఇలా పెట్టుకుని వెళ్తారు. ఇంకా చేయలేని వాళ్ళు చేయగలిగిన చేయలేము, మాకు అంత స్తోమత లేదు, లేదా అంత తినేవాళ్ళు లేరంటే అది వేరే ఇష్టం. ఎందుకంటే కొండంత దేవుడికి ఎంత పెట్టినా తక్కువే, అంతే ఏంటి.
అంతే
గణపతి విషయంలో మనం ఏ నైవేద్యం పెట్టినా ఆయన పానకం, వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ అక్కడ పెట్టి స్వామిని ఆ ప్రసన్నం చేసుకోవడం అనేది చాలా చాలా సులువైన పద్ధతి. ఏంటంటే ఆయన ఎదురుగుండా కూర్చొని గం గణపతే నమః అని ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఆయన పిలిస్తే ఆయన పలుకుతాడు. అది విశేషం మనకి. మిగతా అన్నీ కాదు, ఎంత హంగామా చేసామా, ఎంత పూజలు చేసామో, ఎంత పత్రి వేసామా అని కాదు. ఆయన నువ్వు మనసు పెట్టి త్రికరణ శుద్ధిగా ఆయనతో ఎంతసేపు ఆ స్మరణ చేసావు గణపతి మంత్రం, అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇది చేయడము. విద్యార్థులు ముఖ్యంగా కూర్చొని విద్య కోసం ఆయన దగ్గర పూజ చేసి విజయ గణపతి ప్రధాయ నమః అనుకుంటూ చదవడం,
ఆహా.
అది చాలా చాలా విశేషం. సో పుస్తకాలన్నీ అక్కడ పెట్టి అక్కడ కాస్త పసుపు కుంకుమ పుస్తకాలు పెట్టి కూర్చొని వీళ్ళు చదువు ఆ గణపతిని చూస్తూ జపం చేయాలి. అప్పుడు విద్య వస్తుంది వీళ్ళకి, ఎటువంటి ఆటంకాలు లేకుండా విద్య బాగుంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు ఉన్న వాళ్ళు కూడా గణపతిని ఆరాధించవచ్చు. ఆవునైతే దీపారాధన చేసి కూర్చొని గణపతి ప్రార్థన చేస్తూ ఏంటి శ్రీం గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః అనే మంత్రం చదువుతూ ఉంటే చక్కగా వివాహం ఈ సంవత్సరం వాళ్ళకి.
శ్రీం గణేశాయ నమః.
ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ప్రకారం చేసుకోవచ్చు. ఇంటిల్లి పాది కూర్చొని చక్కగా పత్రులు వేసుకుంటూ చేస్తే అది శుభప్రదం. ఎంత శుభప్రదం అంటే వాళ్ళకి ఈ సంవత్సరంలో వాళ్ళకి కావాల్సిన ఇచ్చా అంటే ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా వచ్చే సంవత్సరానికి తీరిపోతాయి.
ఓకే.
కాకపోతే అందరూ కూడా మనసు పూర్తిగా మన గణ గణపతిని చూస్తూ గం గణపతి నమః అనుకోవాలి. చేతిలో ఉన్న ఫోన్లన్నీ పరికరాలన్నీ పక్కన పెట్టేయాలి.
<chuckles>
అవి చూస్తూ మాత్రం ఏ పని చేయకూడదు. వాటి వల్ల చాలా వరకు ఏంటంటే దృష్టి అటు ఉండదు, దీని మీద ఉంటుంది.
అవును.
అక్కడ మనం చేసినట్టు ఉండదు. ఏదో గంటసేపు పూజలో కూర్చున్నాం అనే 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 తత్వమే తప్ప ఎంతసేపు మనం అక్కడ స్వామివారి లగ్నం అయ్యాం అనేది తెలియదు ఎవరికి.
అవును. భక్తితో చేసాం. కరెక్టే అమ్మ.
అందుకని పూజా విధానంలో మాత్రం ఇది ఇంపార్టెంట్. నేను ఎప్పుడు ఎవరికైనా చెప్పేది ఇది.
మీ మనసు ఎంతసేపు అక్కడ లగ్నం చేయగలిగారు అది మీరు చూసుకోండి.
హ్మ్.
పది నిమిషాలు చేశారా మీకు పది సమస్యలు తీరుతాయి. పదిహేను నిమిషాలు చేశారా పదిహేను సమస్యలు తీరుతాయి.
ఆ!
ఇరవై నిమిషాలు లగ్నం చేయగలిగారా ఇరవై ఐదు సమస్యలు తీరుతాయి.
ఓహ్!
సో సమస్య తీరాలి అంటే లగ్నం మనం చేయాలి, అప్పుడే ఆ సమస్య పరిష్కారం దొరుకుతుంది.
హ్మ్.
ఆయన ఖచ్చితంగా ఇస్తాడు.
హ్మ్.
అది గణపతి దగ్గర ఉన్న ప్రత్యేకమైన విషయం ఏంటంటే, మనం ఒక సమస్యలో ఆయన దగ్గర కూర్చొని అదే పనిగా స్మరణ చేస్తే ఆ సమస్యకి పరిష్కారం చూపించేస్తాడు ఆయన.
హ్మ్.
అది ఆయన దగ్గర ఉన్న విశేషం.
ఓకే.
ఇది చేసుకోవాలి.
అమ్మ, మరి గణపతిని మనం తీసుకొచ్చుకునేటప్పుడు కుడివైపున తొండం ఉండే గణపతిని మాత్రమే తీసుకొచ్చి పూజ చేయాలి అని చెప్పి వింటున్నాం ఈ మధ్య కాలంలో. అంటే ఎటువైపు తొండం ఉన్న గణపతిని ఆరాధిస్తే ఎటువంటి ఫలితం ఉంటుందమ్మా?
అంటే గణపతి విషయంలోనన్నా ఇప్పుడు మనం ఇటువైపు అటువైపు ఉండాలని లేకపోతే ఏది లేదు అండి.
ఆ!
సో మన గుళ్ళో చాలా వరకు ఏంటంటే కుడివైపు తిరిగి ఉంటుంది కనుక మనం ఎక్కువగా ప్రధానంగా కొలిచేది ఏంటంటే లక్ష్మీ గణపతి అని కొలుస్తాం.
అవును.
అంటే లక్ష్మీతో కూడిన గణపతి అని చెప్తాం. అంటే ఏంటంటే ఐశ్వర్యంతో కావాల్సిన గణపతి. లక్ష్మీ గణపతి అంటే లక్ష్మీ గణపతి అని కాదు అర్థం, ఐశ్వర్యంతో ఉన్న గణపతి.
ఆ!
సో మనకి ఐశ్వర్య సిద్ధి అంటే ఏంటి అంటే దీంట్లో జ్ఞానం రావచ్చు, యోగం రావచ్చు, ధనము రావచ్చు.
హ్మ్.
సో కొంతమంది జపం అనుష్ఠానం ఉన్న వాళ్ళకి దానిలో ఉన్న జ్ఞానం కావాలని చెప్పి లక్ష్మీ గణపతిని కొలుస్తారు, లక్ష్మీ గణపతి మంత్రం చేస్తుంటారు.
హ్మ్.
సో దీంట్లో యోగం పొందాలనుకునే వాళ్ళు కూడా లక్ష్మీ గణపతిని ఆరాధన, లక్ష్మీ గణపతి హోమం పూజ చేస్తుంటారు.
ఓకే.
సో మనకి కూడా మామూలు సామాన్యులు కూడా ఏంటంటే ధనం కావాలి కనుక లక్ష్మీ గణపతి అన్నారు. సో లక్ష్మీ గణపతిగా పూజించాలనుకుంటే కుడుతుడు కుడి పక్కకు ఉన్న తొండాన్ని తీసుకోవాలి.
ఆహా!
సో ఒకవేళ మనకి చేతిలో అనుకోకుండా చూసుకోకుండా ఎడం పక్కకు తొండం వచ్చింది, ఆయన గణపతి కాదని కాదు, చక్కగా చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు అన్న.
<chuckles> ఇబ్బందేమీ లేదు.
ఆయన తొండం ఎటు పెడితే ఏముంది, ఆయన ఇష్టం, ఆయన తొండం ఆయన ఇష్టం కదా.
హ్మ్. అవును. <chuckles> ఆ!
మనకు కావాల్సింది ఆయన అనుగ్రహం, అనుగ్రహం కావాలి స్వామి అని చెప్తాను అనుకోవాలి.
అంతే.
అయ్యో తెచ్చేసా ఈ గణపతి పనికిరాదని చెప్పి ఈ గణపతి పడేయట్లేదు.
హ్మ్.
వచ్చిన గణపతి ఇంటికి ఎవరైతే వచ్చారో మనకి రాసి పెట్టుంది, తెచ్చుకోవాలి.
హ్మ్. ఓకే. ఇప్పుడు కొన్నిసార్లమ్మా ముందు రోజే తీసుకొచ్చి పెడుతూ ఉంటారు కొంతమంది. అంటే ముందు రోజు తీసుకొచ్చి పెట్టినంత మాత్రాన అది ఆ రోజు నుంచే కౌంటింగ్ ఉంటుందా? మనం ఏ రోజైతే చవితి రోజు వినాయకుడిని పెట్టి ఆరాధించామో అప్పటి నుంచే లెక్క వేసుకోవాలా?
ప్రాణప్రతిష్ఠ అని ఉంటుందన్న సంకల్పం చెప్పి ప్రాణప్రతిష్ఠ అనేది స్వామివారికి ఆసనం సమర్పయామి, వస్త్రం సమర్పయామి అన్నప్పుడు అప్పుడు ఆయన కూర్చోబెడతారు.
ఆ! అవును.
ఈ ఆసనం సమర్పయామి అన్నప్పుడు ఎప్పుడైతే ఆసనంలో కూర్చోబెడతాో అది కౌంట్.
ఓకే.
అది ముందు రోజు తెచ్చుకోవచ్చు, రెండు రోజులు ముందు తెచ్చుకున్నా మీరు గణపతిని ఏ రోజు ప్రాణప్రతిష్ఠ చేసి చేస్తున్నారో అప్పటి నుంచి ఆయన వచ్చినట్టు.
హుహు.
ఇప్పుడు మనం ఒక దేవాలయానికి ఒక శిల్పి విగ్రహాన్ని చెక్కుతూ ఉంటాడు.
అవును.
సో ఆయన చెక్కేటప్పుడు విగ్రహం మీద ఎక్కి ఒక చెక్కుతారా?
ఆ!
అంత పొడుగు విగ్రహం చెక్కాలంటే ఎలా చెక్కాలి?
అవును.
విగ్రహం మీద తొక్కుతారు, విగ్రహాన్ని ఎక్కుతారు, విగ్రహం మీద కూర్చొని అంతే చేస్తారు.
తప్పులేదా అమ్మా?
అంటే అది అక్కడ అక్కడ విగ్రహం కాదు, అది అది ఓన్లీ శిల.
అప్పుడు విగ్రహం మాత్రమేనా? ఆ! ఆహా!
ఆ శిలకి ఎప్పుడు విగ్రహం అని వస్తుంది, ఎప్పుడు ఆ రూపం దేవతా రూపం వస్తుందంటే ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు. దానికి కావాల్సిన సంస్కారాలన్నీ చేసి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు దేవతా రూపం అందులోకి వస్తుంది.
ఆవాహన.
ఎప్పుడైతే ఆ దేవతా రూపం వస్తుందో అక్కడి నుంచి మనకి విగ్రహం, అది దేవతా విగ్రహం.
హ్మ్. ఓకే.
సో అప్పటి నుంచి దా ఇంకా అక్కడ అప్పుడు చెక్కిన శిల్పి కొంచెం దూరం నుంచి దండం పెట్టుకుంటాడు.
అవును.
గర్భగుడిలోకి వెళ్ళగా
అవును.
కదా. అలాగా విగ్రహాలు తెచ్చుకోవడంలో ఇంపార్టెంట్ కాదు. మనం ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ చేసి పూజ పసుపు కుంకుమ వేసి గణపతి బొట్టు పెడతామో అక్కడి నుంచి గణపతి కూర్చున్నట్టు లెక్క.
హ్మ్. ఓకే.
ఇక్కడ కూర్చున్న దగ్గర నుంచి మన కౌంటు.
ఇప్పుడు పసుపు గణపతిని కూడా ఆరాధించాలమ్మా? అంటే ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా ముందు పసుపుతో చేసి ఆరాధించిన తర్వాత మిగతా పూజలు చేస్తూ ఉంటాము.
అవును,
మరి ఇప్పుడు గణపతి పూజ చేస్తున్నాము, మళ్ళీ పసుపుతో గణపతిని ప్రత్యేకంగా చేసి ఆరాధించినాక విగ్రహం ఆరాధించాలా ఎలా?
పసుపు గణపతి ఎందుకు చేస్తామంటే పసుపు అనేది తొందరగా పవిత్రమైనది. ఆ పసుపు మన చేతిలో పెట్టుకోగానే మనలో ఒక ఆలోచన, చెడు గుణాలన్నీ తీసేసి మంచి గుణాన్ని పరిశుద్ధమైన ఆత్మ, అది పరిశుద్ధమైన మనసుతోటి మనం పూజ చేయగలుగుతాం. అందుకని పసుపుని తీసుకొని ముద్ద చేస్తాం ఫస్ట్ పట్టుకొని. ఈ పసుపు చేసేది దానికోసం.
ఓకే.
పసుపు గణపతి చేసి పెట్టాం. సో ఆ గణపతి పెట్టగానే దాంట్లో వెంటనే ఆహ్వానం అయ్యేది తొందరగా వచ్చేది కూడా దేవతా రూపాలు.
హ్మ్.
అంటే పసుపు చూడగానే దేవతా రూపాలు తొందరగా ఆహ్వానం అవుతాయి.
ఓకే.
అందుకే గణపతి పూజ ఫస్ట్, గౌరీ పూజ అయినా పసుపుతో చేస్తాం ఫస్ట్.
హ్మ్.
పసుపు ముద్ద చేసాక కంపల్సరీగా ఇది చేస్తాం.
అవును.
సో అందుకని గణపతి పెట్టినప్పుడు కూడా గణపతికి ఫస్ట్ చిన్న ముద్దగా గణపతి చేసుకొని గణపతి పూజ చేసుకొని తర్వాత గణపతి పూజ చేస్తాం.
హ్మ్. ఓకే.
చాలా చాలా కొన్ని కొన్ని ఆచారాలు ఏంటంటే ముందు రోజే గౌరీదేవిని చేస్తారు పసుపుతో, పసుపు గౌరీని చేస్తారు ముందు రోజే.
హ్మ్. ముందు రోజే. హ్మ్.
ముందు రోజు చేసి అమ్మవారిని ఆరాధిస్తారు.
ఆ!
ఎందుకంటే ఆవిడ నలుగు పెడితే వచ్చారు ఈ రూపం అని చెప్పేసి, గణపతి రూపం వచ్చింది అని చెప్పేసి అంటారు.
అవును.
అందుకని ఏం చేస్తారంటే ఫస్ట్ అమ్మవారిని ఆరాధిస్తారు.
హ్మ్.
ముందే ఇంట్లో అంతా హడావడి అంతా సుమంగళీలందరినీ పిలిచి పండు తాంబూలాలన్నీ సాయంకాలం అంతా ఇస్తారు కూడా.
<clears throat>
సో గణేష్ చవితి ముందు రోజు గౌరీ వ్రతం అంటారు దీన్ని.
హ్మ్. ఓకే.
గౌరీ వ్రతం ఆచరించి సౌభాగ్యం కోసం పూజలు చేసి ముత్తైదులు తాంబూలాలు ఇస్తాం. అప్పుడు పెట్టిన గణపతి గౌరీ ఇద్దరు ఉంటారు అలాగే.
హ్మ్.
అక్కడే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఈ గణపతిని పెడతారు.
ఓకే.
ఇక్కడ గణపతి పెట్టాం కనుక ఈ గణపతితోటి మళ్ళీ పూజ ప్రారంభం చేస్తారు వీళ్ళు.
ఆహాహా!
కానీ ఆ అది చేయలేక అందరూ ఏం చేస్తారు, గౌరీని గణపతిని రెండు ఒకే రోజుని వినాయక చవితి రోజు చాలా కాలం చాలామంది కొంతకాలం నుంచి ఏంటంటే ఫస్ట్ గౌరీ గణపతి ఈ తర్వాత విగ్రహం పెట్టిన పూజ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో విగ్రహారాధన ఎందుకు, విగ్రహమే చూడాలి ఎందుకంటే మన మనసు లగ్నం అవడానికి.
ఓకే.
సో గణపతిని ఎక్కడైనా మనం కళ్ళు మూసుకుని గణపతి కనిపిస్తాడు, చేసుకోవచ్చు.
అవును.
కానీ మన మనసు నిలకడగా ఉండి మనం చేయాలి అంటే ఒక విగ్రహ రూపం ఉండాలి.
హ్మ్.
ఆ రూపం తెచ్చుకుంటాం. కానీ పసుపు గణపతి ఏదైతే చేస్తామో అదే నిజమైన గణపతి.
హ్మ్. ఓకే.
సో పసుపు గణపతికి అన్నీ చేసుకోవచ్చు, షోడోపచారాల పూజలు, నైవేద్యాలు, పూజలు అన్నీ ఆయన చేయొచ్చు యథావిధిగా.
హ్మ్. ఆహా!
కాకపోతే అసలు మనకి అది చూస్తుంటే అది పసుపు ముద్ద అనిపిస్తుంది. అది ఏ రూపం కింద అలవాటు మనకి అలా ఎలా ఎలా ఆలాపన అయిపోయింది
అవును. అవును. ఒక ఆకారం అలవాటైన మనకు ఇందులో భగవంతుని అంత తొందరగా తీసుకోలేం.
అంతే. మన ఆలాపన అంటే ఏంటి, ఇలా ఉండాలి గణపతి అంటే ఇలా ఉంటాడు కనుక ఇలా కనిపించాలి గణపతి.
ఆ! అవును.
అందుకే కొంతమందికి ఏంటంటే చిన్న గణపతిని చేస్తారు, కొంతమందికి పెద్ద గణపతి పెడతారు ఇంట్లోనే.
అవును.
అంటే అలా చూస్తే గణపతికి ఇంత పెద్ద గణపతి పెట్టి చేద్దాం పూజ, ఆయన మనం చూడాలి, మనం ఆయన చూడాలి అని చెప్పేసి.
అవును.
ఇది ఏంటంటే వాళ్ళ వాళ్ళ సంకల్పాలు తప్ప ఇక్కడ ఇలా చేయాలని ఇక్కడ మన శాస్త్రంలో కానీ ఎక్కడ రాసలేదు.
హ్మ్. లేదు. ఓకే.
అమ్మ, ఇప్పుడు వినాయక చవితి ఆ మండపంలో అంటే ఇంట్లో చేసుకున్నా సరే పాలవెల్లి కడుతూ ఉంటారు చాలా మంది.
అవును.
ఖచ్చితంగా అలా పాలవెల్లి కట్టాల్సిందేనా? నియమం ఉందా అలా ఏమైనా?
లేదు, అన్నిటికీ కాదు, కొంతమందికి ఉంది, కొంతమందికి నియమాలే ఉండవు.
ఉమ్. ఓకే.
ఈ నియమం అనేది కొంత కొంతమంది ఆచరిస్తారు. దీన్ని ఆచరించి ఖచ్చితంగా పాలవెల్లి కడితే అన్ని అన్ని రకాలైన పదార్థాలు మొత్తం ఇరవై ఒక్క పత్రులు, ఇరవై ఒక్క రకాల పళ్ళు అన్ని పాలవెల్లిలో కడతారు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కొంతమందికి అది లేదు లేదనుకోండి, చేయట్లేదు. ఉన్న వాళ్ళు చేసుకోవాలి.
ఆ.
ఎందుకంటే ఇవి శాస్త్రంలో లేవు, ఆచారాల్లో ఉన్నాయి.
ఉమ్. ఆహా.
అంటే వాళ్ళ ఇంటి ఆచారాల్లో ఒక ఆయనకి గణపతిని ఇంత అందంగా అలంకరణ చేసుకో చేసుకోవాలనిపించింది, ఆయన అలా కట్టి అన్ని అలంకరణ చేశారు.
ఓకే.
అది వాళ్ళ ఇంటి ఆచారంతో కూడా వచ్చేసింది.
ఓకే. ఓకే.
అలాగే కొంతమందికి అలా అలా ఆచారం లేకుండా గణపతిని పూజ చేసి చేసే యథావిధిగా చేసుకునే విధానం ఉంది.
అవును.
అలా ఆచారాలు. ఇప్పుడు నవరాత్రులైనా గణపతికి నవరాత్రులు చేస్తాం మండపాల్లో, కొంతమంది ఐదు రాత్రులు కూడా చేస్తారు, మూడు రాత్రులు కూడా చేస్తున్నారు.
ఉమ్. అవును.
ఈ రాత్రులు చేసే విధానాలు ఇవన్నీ కూడా ఏంటంటే ఆచారాల్లో వచ్చినవి తప్ప శాస్త్రాల్లో ఇలా చేయాలని లేదు.
ఓకే.
అది
దాన్ని బట్టి ఎవరి కుటుంబ పరంగా ఎవరు ఎలా ఆచరిస్తున్నారో అలా వెళ్ళిపోతే సరిపోతుంది.
అలా వెళ్ళి చేయడం చేసుకోవడమే.
ఓకే.
పక్క వాళ్ళని చూసి మనం నేర్చుకోకూడదు, కొత్త కొత్త విషయాలు తెలుసుకోకూడదు.
ఉమ్.
ఎందుకంటే పూజ విధానము, వ్రతాలు ఏవైనా మనకి నిత్యం చేసుకునే వరలక్ష్మి వ్రతం కానీ, సత్యనారాయణ వ్రతం కానీ, ఇలా వినాయక చవితులు కానీ, ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు ఏవైతే చెప్పారో, ఏ విధంగా చేశారో ఆ విధానాన్ని మనం ఆచరించాలి తప్ప ఆ విధానాన్ని మానేసి కొత్త విధానాన్ని మనం పెట్టుకోకూడదు.
ఉమ్. ఓకే. అమ్మ, భాద్రపద మాసం రాబోతోంది. భాద్రపద మాసం యొక్క విశిష్టత ఏంటి? మనకున్న ఈ పన్నెండు మాసాల్లో ప్రత్యేకించి కొన్ని మాసాలకు ప్రత్యేకమైన విశిష్టత ఉంది. దేవతా ఆరాధనకి పెట్టింది పేరుగా మనం భావిస్తూ ఉంటాం. మరి ఈ భాద్రపద మాసం యొక్క విశిష్టత ఏంటి? మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి మాసం అంతా కూడా?
తప్పకుండా నాన్న. భాద్రపద మాసం అంటేనే చాలా విశేషమైన మాసం. ఈ మాసంలో అన్ని మాసాల కంటే ఈ మాసం ఈ మాసం ఎందుకు విశేషం అంటే ఎక్కువ దాన ధర్మాలు చేసుకునే మాసం, ధనం సంపాదించుకునే మాసం. అంటే ఈ మాసంలో ఎక్కువ ధనం సంపాదించుకునే అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ మాసంలో చాలా కొన్ని క్రతువులు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా ధనలాభం వాళ్ళకి ఆర్థిక పరంగా బాగుంటుంది.
ఎటువంటి క్రతువులు చేయాలమ్మా?
దాన ధర్మాలు, పూజలు.
ఉమ్.
మనకి ఎలాగ ఇక్కడ మనకి భాద్రపద మాసం మొదలవగానే మొదట మొట్టమొదటిగా వచ్చే పండగ ఏది ఏంటంటే గౌరీ వ్రతము, గణపతి వ్రతము.
ఉమ్.
గౌరీ వ్రతం అని ఎందుకన్నామంటే వినాయక చవితి ముందుకు వచ్చే రోజున తదియ రోజున గౌరీ పూజ చేస్తారు చాలామంది.
ఉమ్.
గౌరీ వ్రతం చేసి మంగళగౌరిని పూ పూజించి తాంబూలాలు ఇచ్చి అదొక వ్రతంగా చేస్తాం.
అవును.
రెండోది వినాయక చవితి.
అవును.
సో ఎక్కువ శాతం వినాయక చవితి ఎక్కువగా చూస్తుంటారు. ఇక్కడి నుంచి ప్రారంభమై ఇంకా అక్కడి నుంచి ఋషి పంచమి, రాధా అష్టమి, ఇంకా పౌర్ణమి, ఇలా అన్నీ చెప్పుకుంటూ వెళ్తే ప్రతిదీ మనకి విశేషమైన రోజుల్లో ఈ రోజులు.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తాం ఆ రోజులు అంటే బాగా పూజ చేస్తాం. వినాయక చవితి అనుకుంటే బాగా పూజ చేసి పందిర్లు వేసి అందరికీ భోజనాలు పెడతాం.
అవును.
ఆటోమేటిక్గా అన్నదానం అయిందా? దానివల్ల ఎంత ఫలితం వస్తుందంటే చాలామంది ఈ విధంగా పూజలు చేయడం వల్ల వచ్చింది అనుకుంటారు. కానీ ఈ మాసం ప్రారంభం నుంచి వీళ్ళు అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు ప్రతి విషయంలోని.
అవును. అవును.
ఈ ఖర్చు అనేది వీళ్ళకి ఉపయోగపడే ఖర్చు. ఒక రూపాయి ఖర్చు పెట్టినా అది పది రూపాయలుగా వచ్చే లాభం ఏదైనా ఉందంటే అది ఈ మాసమే.
అందుకని భాద్రపద మాసంలో విశేషమైన రోజులు ఇవి. ఇంకా చేసుకునే విషయాలు ఏంటంటే మామూలుగా అందరూ కూడా ప్రతిరోజు ఒంటిపూట భోజనం చేయగలిగితే ఈ మాసం అంతా, అంటే రాత్రిపూట పలహారం తినాలి, పొద్దున్న భోజనం చేయొచ్చు, సాయంకాలం పలహారం తినాలి.
ఆహా!
ఈ సాయంకాలం పలహారం తిన్న వాళ్ళందరికీ కూడా అంటే ధనయోగం అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
సో ధనయోగం అని అంటాం. ధనయోగం ఎందుకు అంటే ఈ భాద్రపద పూర్వభద్ర నక్షత్రం మీద వస్తుంది ఈ భాద్రపద మాసం.
అవును.
పూర్వభద్ర, ఉత్తరాభద్ర, పౌర్ణమి తిథి ఏ మా ఏ రోజు వస్తుందో ఆ నక్షత్రం ఉంది, ఆ రోజు ఆ మాసం అవుతుంది అనమాట.
ఓకే.
సో మనకి పన్నెండు మాసాలకి నక్షత్రాల అనుసంధానమే వస్తుంది.
హ్మ్.
ఈ నక్షత్రాల అనుసంధానమైన వచ్చిన మాసాల్లో ఉన్నది ఉత్తరాభాద్ర, పూర్వభాద్ర.
హ్మ్.
ఈ రెండు కూడా ఏంటంటే పూర్వభాద్ర నక్షత్రము గురువుది, తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రము శని భగవానుది. గురువు మనకి ధనకారకుడు, తర్వాత సంతానకారకుడు, తర్వాత ఆహారకారకుడు. అంటే మనం ఏదైనా ఒక రూపాయి ఎవరికైనా ఇవ్వాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, ఒక రూపాయి మనకి రావాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి.
అవును.
ఏదైనా తినాలి, ఇష్టమైన ఆహారాలు తినాలి అంటే కూడా ఆయన అనుగ్రహం ఉండాలి. చాలామంది అంటారు, ఏమోనండి మాకు ఏం తినాలి తినాలనిపించదు, అసలు ఆకలే అనిపించదు ఏమిటో అంటుంటారు.
హ్మ్.
దీనికి ఏంటంటే గురువు బలంగా లేకపోతే, గురుబలం తక్కువ ఉంటే వాళ్ళకి ఆహారం మీదే అయిష్టత ఉంటుంది, ఇష్టం ఉండదు.
గురు బలం. ఓకే.
ఆయనే కారకుడు.
హ్మ్.
సంతాన భాగ్యం, ఒక మంచి పిల్లలు ఉన్నారన్నా, పిల్లలు పుట్టారు అన్నా, పిల్లలు కావాలనుకున్నా ఆయన అనుగ్రహం ఉంటేనే అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ విషయానికి గురువు అనుగ్రహం కనుక గురువు నక్షత్రం మీద వస్తుంది ఈ పూర్వభద్ర నక్షత్రం.
హుహు.
అందుకని ఈ ఈ మాసం అంతా ఏంటంటే పెద్దవాళ్ళని గౌరవించడము, పెద్దవాళ్ళని ఆశీర్ వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడము, తర్వాత చిన్నపిల్లల్ని అభిమానించడము, వాళ్ళకి ఏం కావాలో అవి కొనివ్వడము, ఇవన్నీ చేయడం వల్ల అంటే ధనకారకుడు కారకుడైన గురువుని ఎప్పుడైతే ప్రసన్నం చేసుకుంటామో ఒక రూపాయి ఖర్చు పెడితే పది రూపాయలు ఇస్తుంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
శని భగవాన్ ఒక నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, కర్మకారకుడు ఆయన.
అవును.
మన జీవితంలో ఏ కర్మను ఎలా నిర్వర్తించాలి, ఎప్పుడు జరగాలనేది ఆయన ఆయన చేతిలోనే ఉంటుంది. ఆయన పరిపూర్ణంగా ఆయన చేపిస్తుంటాడు మన చేత.
అవును.
ఎప్పుడైతే ఏ పని చేస్తున్నాము మనం, ఎందుకు చేస్తున్నాము, ఒక పది రూపాయలు పోయాయి మనకి, ఎలా పోయాయి అంటే అదేదో కర్మ మనకు ఉంది కనుక పోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ డబ్బు వాళ్ళు తీసుకుని వెళ్ళారు అని తెలిసింది మనకి, కానీ వాళ్ళు అడగలేకపోతున్నాం.
హ్మ్.
అంటే ఏంటి, వాళ్ళకి మనకి ఏదో రుణం ఉంది, వాళ్ళు మన దగ్గర లాక్కుని వెళ్ళారు డబ్బులు.
హ్మ్.
సో ఇవన్నీ కూడా కర్మలోనే వస్తాయి అనమాట.
<chuckles> ఆహాహా!
అంటే ఒక డబ్బు పోయిందని బాధపడట్లేదు, ఆ డబ్బు పోయింది రాలేదు మనకి అంటే మన కర్మ ఏదో రాసి పెట్టుంది అందుకే అలా పోయింది.
అవును.
సో అలాంటివి ఏమైనా కర్మలు ఉంటే అవన్నీ ఈ మాసంలో నివృత్తి అవుతుంటాయి.
హుహు.
అందుకే నేనండి ఇలా డబ్బు పోగొట్టుకుంటాం అంటే చాలా కష్టంగా ఈ రోజుల్లో.
అవునమ్మా.
అందుకే నేను ఏం చేస్తాను అంటే పెద్దవాళ్ళకి పొద్దున్నే లేచి కాళ్ళ నమస్కారం చేసి, ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి కాళ్ళ నమస్కారం చేసి వెళ్ళొస్తానని చెప్పి వెళ్తే ఆ రోజు వాళ్ళు క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తారు ఇంటికి.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ కార్యక్రమం అంతా ఈ భాద్రపద మాసంలో చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
హుహు.
అన్ని రో ప్రతిరోజు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ కాళ్ళ నమస్కారం చేసి బయటికి వెళ్ళడం చాలా ఉత్తమమైన మార్గం.
హ్మ్.
లేకపోతే కనీసం చెప్పి వెళ్ళడం ఇంకా మంచి మార్గం.
ఓకే.
రెండూ కుదరలేదు, కనీసం ఒక మాసమైనా వాళ్ళని గౌరవించి వాళ్ళకి చెప్పి వెళ్ళడం వల్ల వీళ్ళకి క్షేమంగా వస్తారు.
ఓకే.
అందుకని ఈ మాసంలో చాలా విశేషమైన రోజులు అనమాట.
హ్మ్.
సో ఈ మాసం అంతా కూడా ఇలాంటి విషయాలు. తర్వాత మనం అన్నదానం చేసిన, వస్త్రదానం చేసినా, విద్యాదానం చేసినా అది పదింతలుగా తిరిగి వచ్చే మాసం ఈ భాద్రపద మాసం.
అంటే ఏ రకంగా అయినా సరే దానాలకి ఈ మాసం ప్రత్యేకం.
ప్రతిష్ట ప్రత్యేకంగా ఉంటుంది.
హ్మ్.
సో ఈ ప్రత్యేకమైనది ఏంటంటే తర్వాత మనకి పౌర్ణమి తర్వాత వచ్చేవి పితృపక్షాలు చెప్పేసి.
అవును.
మనం ఒక పెద్దవాళ్ళు కానీ, తర్వాత మన పితరులు అంటే మన తాతలు ముత్తాతలు, మనకు తెలిసిన వాళ్ళు, మన మీద అభిమానంతో ఉన్నవాళ్ళు, ఎవరైనా అకాల మరణాలు చెందిన వాళ్ళు కదా, వీళ్ళందరూ ఉంటే వాళ్ళ కోసం ఏదైనా వాళ్ళ పేరు చెప్పి ఈ మాసంలో ఏదైనా చేస్తే వాళ్ళకి పుణ్యలోకానికి వెళ్ళే దారి చూపిస్తాం మనం.
ఆ! అవును. హ్మ్.
ఆ దారి ఇచ్చే వాళ్ళం కనుక మనకి భగవంతుడు ఏంటంటే బ్లెస్సింగ్స్ ఇస్తాడు, అంటే మనకి ఆశీర్వాదాలు ఇస్తాడు ఆయన.
హ్మ్. ఓకే.
ఎటువంటి ఆశీర్వాదాలు ఇస్తారు ఆయన అంటే, మన ఇంట్లో వివాహం కావట్లేదు, వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. సంతాన యోగం లేదు, సంతానం కలిగే యోగం ఉంటుంది.
హ్మ్.
అలాగే ఇంట్లో ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి, దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒక గృహయోగం కావాలనుకుంటున్నాం, ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇలా మనకి ఏది కావాలో అది ఇచ్చే ఒకే ఒక దేవతలు ఎవరంటే అది పితృదేవతలు. సో వాళ్ళకు అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. సో ఈ మాసంలో పితృపక్షాలని చెప్పి పదిహేను రోజులు మనకి ఈ తిథులు కూడా ఉంటాయి.
హ్మ్.
దాని గురించి మళ్ళీ మళ్ళీ పౌర్ణమి తర్వాత అది మీకు మళ్ళీ వివరంగా చెప్తాను దాని గురించి.
పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులు. హ్మ్. ఓకే అమ్మ.
సో ఇలాగా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేసుకునేది ఈ భాద్రపద మాసం.
హ్మ్.
ఇలా చేసుకుంటూ వెళితే ఈ మాసం అంతా వీళ్ళకి చాలా అనుకూలంగా. ఏమి చేయలేమండి, మాకు ఉద్యోగం చేసుకుంటున్నాం, ఉద్యోగ నిమిత్తం పొద్దున్న వెళ్తే రాత్రికి వస్తాం, ఏం ఏం దానాలు చేస్తాం, ఏమి చేయట్లేదు.
అవును. కుదరదు. హ్మ్.
మీ కళ్ళ ముందు ఎవరైనా వచ్చి అడిగితే ఇవ్వండి, అది కూడా పుణ్యమే.
హ్మ్.
మీకు
కానీ అమ్మ కొన్నిసార్లు అపాత్ర దానం కూడా చేయరాదంటారు. అంటే వాళ్ళ అవసరం కొద్ది అడిగారో, దుర్వినియోగం చేయడం కోసమే అడిగారో మనకు తెలీదు. అలా అడిగిన వాళ్ళకి ఇయ్యటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అపాత్ర దానం అనేది ఏం లేదన్న.
హ్మ్.
ఏంటంటే వాళ్ళ గురించి మనకు తెలియదు తెలియదు మనం ఏదో ఊహించుకొని అనుకోవడం కంటే ఒక రూపాయి మనం ఇస్తున్నాం, అది కృష్ణ అర్పణ అని చెప్పి ఇచ్చాం అనుకోండి, ఆ దానం వాళ్ళు దేనికైనా ఉపయోగించింది, కృష్ణుడు చెందుతుంది ఆ దానం ఏంటి.
ఓకే. హ్మ్.
సో మనకి ఇష్టమైన దైవాన్ని కృష్ణ అర్పణ అనొచ్చు, లేకపోతే శివ అర్పణ అనొచ్చు.
అవును. అవును.
అయితే అమ్మవారి అనుగ్రహం అంటే శ్రీమాత్రే నమః, అమ్మవారి అనుగ్రహంతో వచ్చింది, అమ్మ నీ ఇష్టం, ఇగో అడుగుతున్నారు వీళ్ళు ఇస్తున్నాను నేను.
హ్మ్.
ఈ దానం ఇంకా ఎవరికి ఇచ్చినట్టు మనం అమ్మవారికి ఇచ్చాం, స్వామివారికి ఇచ్చాం, అది అపాత్ర దానం అవుతప్పుడు భగవంతుడు ఇచ్చాం కనుక ఆయనే చూసుకుంటాడు.
అమ్మవారికో, స్వామివారికో. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ నిజంగా వాళ్ళు దుర్వినియోగం చేస్తే ఆ శిక్ష వేసేది ఆయనే, మనం చేసేది ఏముండదు.
హ్మ్.
So అందుకని చేయొచ్చు.
okay.
కానీ వాళ్ళ రోజు అంటే కష్టకాలంలో కలికాలంలో ఏంటంటే అందరూ అపార్థదానం అవుతుందని చెప్పి ఒక్కొక్కసారి నిజంగా మనిషి ఆ కళ్ళ ముందు ఆకలేసి అడిగినా సరే అదొక అపనమ్మకంతో మనం ఒక రూపాయి కొన్ని ఇవ్వ ఇవ్వట్లేదు చూడండి, అది చాలా తప్పు.
అవును. అవసరానికైనా. ఆ! హ్మ్.
ఇవ్వగలిగితే ఇవ్వచ్చు. మనకి ఎప్పుడు కొన్ని జీవితంలో మూడు ఆప్షన్లు ఉంటాయి అన్న ప్రతి మనిషికి. ఈ ఆప్షన్స్ వాళ్ళు ఉపయోగించుకునే విధానంలో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మన మన కళ్ళ ముందు మనం మనం చేయగలిగినప్పుడు చేయగలగాలి.
అవును.
చాలామంది ఇంటి ముందు ఒక ఆవు వస్తుంది, అయ్యో అమ్మవారు వచ్చింది మన ఇంటి ముందు అనుకుని ఏదో ఇంట్లో తీసుకొచ్చి పెట్టడం ఒక పద్ధతి.
చూస్తుంటాం. అవును.
సో అది మన చాలా సాత్వికమైన గుణము. అది నిజంగా వాళ్ళకి ఏదో ఒక రాసి పెట్టిన రుణానుబంధం, అమ్మ అమ్మవారు వచ్చింది ఇంటి ముందు తిన్నారు వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఆ వస్తే చూద్దాం ఎంతసేపు ఉంటుందో ఉండి అది అది రోజు వస్తూనే ఉంటుంది, దానికోసం ఏంటి పెద్ద విషయం అని చెప్పి ఆలోచించి వదిలేసే వాళ్ళు ఉన్నారు ఏంటి.
<chuckles> అవును.
ఇది రెండో ఆప్షన్.
మూడో ఆప్షన్ వచ్చేసి అది వచ్చింది కదా, అక్కడే మనం విసర్జన చేస్తుందేమో, మలమూత్రాలు ఏమైనా పడేస్తుందేమో అని చెప్పి తలుపు వేసేసి రాకుండా ఉండడానికి గేట్ వేసేయడం ఇంకొక ఆప్షన్.
ఆ!
ఇది రాక్షస ఆప్షన్. సో మనం అపాత్ర దానం అనుకుంటే మనం ఇలా ఏదో ఊహించుకోకుండా మనం తోచింది చేయడం వల్ల సాత్వికమైన దానం.
హ్మ్.
అంటే ఫస్ట్ మనం ఏదైతే ఎంచుకున్నాం, మనకు ఏదో దొరికింది, ఇంట్లో ఏముందో అది తెచ్చిపెట్టాం, ఆమెకి ఏమీ దొరకలేదు కానీ బియ్యం పెట్టాం, ఒక పుణ్యమే మనకి, ఏం పోదు.
హ్మ్. అవును. అవును.
అలాగా ప్రతి మనిషి జీవితంలో ఈ మూడు అవకాశాలు ఉంటాయి. ఈ మూడు అవకాశాలు వాళ్ళు ఎలా ఉపయోగించుకుంటారు అనేది భగవంతు పరీక్షిస్తుంటాడు.
ఆ!
ఇస్తున్నావా ఇవ్వట్లేదా అనేసి. నీకు అంత అనుమానం అపనమ్మకం ఉంటే ఏదో ఒకటి ఆ ఆహారం పెట్టించడమో లేదా ఏదైనా తాగించడమో అక్కడ దగ్గర నుంచి చేయించవచ్చు.
హ్మ్. ఓకే.
లేదు ఓ పది రూపాయలు ఇవ్వండి, ఏమవుతుంది, పది రూపాయలతో వాళ్ళు సాధించింది ఏమి ఉండదుగా, అంతే.
అవును. అవును.
సో ఇలా చేసుకోవడం అనేది చాలా విశేషం.
హ్మ్.
భాద్రపద మాసం అంతా కూడా ఏంటంటే సాత్వికంగా మాట్లాడడం, సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడం. సాత్వికమైన ఆహారం అంటే ఉల్లి వెల్లుల్లి కూడా లేకుండా తీసుకుంటే చాలా చాలా విశేషం.
హ్మ్.
ముఖ్యమైన రోజులు అంటే గురువారాలు, ఆదివారాలు, శనివారాలు, మంగళవారాలు.
హ్మ్.
ఈ నాలుగు రోజులు అసలు ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఆహారం తీసుకోగలిగితే చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మంగళవారం చేస్తే ఇంట్లో ఎటువంటి అప్పు బాధ లేకుండా బాగుపడతారు.
ఆహా!
శనివారాలు చేస్తే ఎటువంటి కర్మలున్నా ఆ కర్మ నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి ఉంది.
ఓకే.
ఆదివారాలు చేస్తే ఆరోగ్యం కుదిరిపడుతుంది. ఓకే అమ్మా. గురువారాలు చేస్తే గురువు ఒక అనుగ్రహం ఉంటుంది.
హుహు.
గురువు ఒక అనుగ్రహం ఉంటే మనకి భగవంతుడు ఒక అనుగ్రహం ఉన్నట్టే.
అవును.
సో గురువు ఒక అనుగ్రహం, మన ఇంటి పెద్ద ఒక అనుగ్రహం ఎప్పుడూ ఉండాలంటారు ఎల్ల వెళ్ళ వెలుపల.
హ్మ్.
అందుకని గురువారము, మంగళవారము, తర్వాత శనివారము, ఆదివారం, ఈ నాలుగు రోజులు ఉల్లి వెల్లుల్లి తినకుండా ఈ మాసంతో ఉండగలిగితే చాలా చాలా విశేషం.
శనివారము. ఓకే. హ్మ్.
దానం ధర్మం చేస్తే ఇంకా పుణ్యం. లేదు కనీసం ఇది ఇది పాటించండి, దీనివల్ల కూడా మీకు మంచి లాభాలు పుణ్యం వచ్చే అవకాశం ఉంది.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.